అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం B.ఎర్రగుడి గ్రామం కొండవాండ్లపల్లె గ్రామ సమీపాన వెలిసినటువంటి శ్రీ శ్రీ సోపాలమ్మ దేవత 8వ వార్షికోత్సవ శుభ సందర్భాన ఈ రోజు నిర్వహించినటువంటి యొక్క దేశపెద్దుల బండలాగుడు పోటీల్లో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు, పేర్నపాడు గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత 2678 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి 25,116 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి అందజేసినటువంటి దాతలు గౌరవ బండ్రేవ వంశస్థులు గౌరవ శివమల్లారెడ్డి గారు, మున్రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క డిఎస్కే బుల్స్ వారికి మొదటి బహుమతి అందజేయవలసిందిగా రావాలా పెద్ద ఆ యొక్క 25,000 రూపాయలు. ఆ 25,000 రూపాయలు గ్రామ పెద్దలు, గ్రామ
అన్నా ఇక్కడ చూడు నా, నువ్వు కూడా అన్నా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
నిలబడతారు కొంచెం భాస్కర్ పాస్ చేసుకుని బండ్రేవ వంశస్థులు మరియు గ్రామ ప్రజల గ్రామ చేతుల మీదుగా అందజేస్తున్నారు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు పెద్దానా,
గట్టిగా చప్పట్లు కొట్టాలా సార్, బిగ్ క్లాప్స్.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. Right done.
Right, అట్లే ఉండు, చేసుకున్న వారు కె రామకృష్ణారెడ్డి గారు, దిన్నెపాడు గ్రామం, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారి జత 1900 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క 20,116 కైవసం చేసుకోవడం జరిగింది.
అట్లే ఉండు.
డాక్టర్ జి రెడ్డయ్య గారు, సి రాజారెడ్డి గారు, బి శివయ్య గారు, కె నర్సయ్య గారు వారు లేని ఎడల గ్రామ ఆలయ కమిటీ వారు రైట్ ఓకే వారి చేతుల మీద అందిస్తున్న గట్టిగా చప్పట్లు కొట్టాలా సార్, బిగ్ క్లాప్స్.
నా ఇక్కడ చూడు నా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు నా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఓకే.
రైట్, కైవసం చేసుకున్న వారు
మూడవ బహుమతి
ఓబు శ్రీహరి గారు, జమ్మాలపల్లి గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా అండ్ కంబైన్డ్. మస్తాన్ గారు, దిన్నెపాడు గ్రామం, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారి జత 1429 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగి ఆ యొక్క మూడో బహుమతి 15,116 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క బహుమతి అందజేసినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు డి కేశవయ్య గారు, గౌరవ సర్పంచ్, దప్పేపల్లి గ్రామ వాస్తవ్యులు ఆ యొక్క మూడో బహుమతి 15,000 రూపాయలు అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి సార్, బిగ్ క్లాప్స్.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు నా, ఇక్కడ చూడు.
గట్టిగా చప్పట్లు. రైట్, నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు ఎం వెంకటరమణ గారు, గోపిరెడ్డి గారిపల్లి గ్రామం, రాంపురం మండలం, అన్నమయ్య జిల్లా వారి జత 1002 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతి 10,116 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. అన్న కొద్ది బర్ర తీసుకోవాలి. అటువంటి దాత డి ఆదినారాయణ గారు, జండ్రపల్లె వాస్తవ్యుల ఆ యొక్క 10,116 రూపాయలు.
శివన్న పట్టుకో, ముందుకు పట్టుకో, తగిలించుకునేది.
ఏముందిలే, 10,116 రూపాయలు డి ఆదినారాయణ గారు, జండ్రపల్లి వారు. వారు లేని ఎడల కమిటీ వారు ఆ యొక్క ఎం వెంకటరమణ గారు, ఓపిరెడ్డిపల్లి వారికి అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు పెట్టాలా సార్, బిగ్ క్లాప్స్.
ఓకేనా?
ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు షేక్ చాంద్ బాషా గారు, ఉన్నమానపల్లి గ్రామం, రాంపురం మండలం, అన్నమయ్య జిల్లా వారి జత 670 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతి 5016 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. వై చిన్నయ్య గారు, జాండ్రపల్లి వాస్తవ్యులు అందిస్తున్నారు. వారు లేని ఎడల గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ వారు శివమల్లారెడ్డి గారు, మున్రెడ్డి గారు అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు.
ఓకే.
ఆరో బహుమతి 4116 రూపాయలు కైవసం చేసుకున్న వారు దుర్గం సిద్దిక్ బాషా గారు, వడ్డమానోళ్ళపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 608 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఆరో బహుమతి 4116 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. బి రామయ్య గారు 2000 ఎం కృష్ణయ్య గారు 2000 రూపాయలు, వారు లేని యెడల కమిటీ వారు అందిస్తున్నారు.
ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడన్నా.
రైట్ కృష్ణయ్య అన్న, ఇట్లా పట్టుకోవాలా? రైట్, గట్టిగా చప్పట్లు ఒకసారి, బిగ్ క్లాప్స్. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి వంట మాస్టర్లు అయితేనేమి, యూత్ అయితేనేమి, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతటితో ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క దేవత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై హింద్. రైట్. ఓకే.